మీరు Cool Drinks బాగా తాగుతారా? ఓ బిర్యానీ విత్ కూల్ డ్రింక్ అనే టైపా? ఫ్రెండ్స్ కలవగానే సాఫ్ట్ డ్రింక్ ఎత్తేస్తారా? అయితే ఇది మీకోసమే. చల్లగా గొంతులో జారే కూల్ డ్రింక్ ఆ తర్వాత లైఫ్ టైం బాధని మిగులుస్తుందని చెప్తున్నారు. తలపై ఒత్తుగా జుట్టుంటే అందంగా కనిపిస్తారు. వయసు పెరిగినా పెద్దగా తెలియదు. కానీ ఈ రోజుల్లో 3 పదులు దాటేలోపే జుట్టు ఊడి ప్లేగ్రౌండ్ అయిపోతోంది. షాంపూలు మార్చినా సిరములు పూసినా పెద్దగా మార్పు లేదు. జన్యుపరమైన సమస్యలు ఉంటే అది వేరే, కానీ తినే తిండి, తిరిగే పొల్యూషన్ కూడా జుట్టు ఊడటానికి కారణమవుతోంది. ముఖ్యంగా Cool Drinks, ఎనర్జీ డ్రింక్స్ చేసే చేటు మామూలుగా ఉండటం లేదు. కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే హెయిర్ ఫాల్ని కాపాడుకోవచ్చునని పరిశోధకులు చెప్తున్నారు. ప్రతిరోజు సాఫ్ట్ డ్రింక్ తాగటం వల్ల కూడా జుట్టు ఊడిపోతుందని ఈ మధ్య ఓ పరిశోధనలో తేలింది. ఈ డ్రింక్స్ తాగటం ఆరోగ్యానికి మాత్రమే కాదు, జుట్టుకు కూడా హాని చేస్తుందని చెప్తున్నారు పరిశోధకులు. బీజింగ్లోని సింఘువా యూనివర్సిటీ పరిశోధకులు ఎనర్జీ డ్రింక్స్తో పాటు షుగర్ ఎక్కువగా ఉండే డ్రింక్స్ తాగితే జుట్టు రాలిపోయే ప్రమాదం ఉందని తేల్చారు. ముఖ్యంగా 13 నుంచి 29 సంవత్సరాల వయసు ఉన్న వారిలో వీటి వల్ల జుట్టు ఎక్కువగా ఎఫెక్ట్ అయిందని గుర్తించారు. 1000 మందిపై జరిపిన ఈ పరిశోధనలో వారానికి 3 లీటర్ల కంటే ఎక్కువ ఎనర్జీ డ్రింక్ తాగిన వాళ్ళలో జుట్టు రాలిపోయే ప్రమాదం 42% ఎక్కువని తేల్చారు. అసలు Cool Drinks అంటేనే షుగర్ బాంబ్స్. వాటికి అలవాటైన వాళ్ళలో షుగర్, బీపీ, కొలెస్ట్రాల్ లాంటి అనేక సమస్యలు ఖాయంగా వస్తాయి. వీటితో పాటు జుట్టు కూడా రాలిపోతుందని చెప్తున్నారు. శరీరం వేగంగా విభజించే కణాల్లో హెయిర్ ఫాలికల్ కణాలు రెండో స్థానంలో ఉంటాయి. అందుకే సమతుల్యంగా ఉండే పౌష్టికాహారాన్ని తీసుకుంటే మంచిదని వైద్యులు చెప్తారు. దీనివల్ల లీన్ ప్రోటీన్లు, కార్బోహైడ్రేట్లు, ఫ్యాట్, విటమిన్లు, మినరల్స్ సమపాళ్ళలో అందుతాయి. కానీ పోషకాహార లోపం, క్రాస్ డైట్ జుట్టును బలహీనపరుస్తాయి, ఎక్కువగా రాలేలా చేస్తాయి. కూల్ డ్రింక్స్లో ఉండే ఫాస్ఫరిక్ యాసిడ్ శరీరానికి అవసరమైన కాల్షియం, ఐరన్ లాంటి ఖనిజాలను అడ్డుకుంటుంది. ఇవి జుట్టు బలంగా పెరగటానికి కీలకం. ఈ కారణాల వల్ల జుట్టు రాలిపోవటమే కాకుండా కొత్త జుట్టు పెరుగుదల కూడా ఆగిపోతుంది. సో ఈసారి Cool Drinks తాగేటప్పుడు మీ జుట్టు గురించి కూడా ఆలోచించండి.